ఈరోజు దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదకొండు పన్నెండు వచనములు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును, నేను నేనే మిమ్ము ఓదార్చువాడను. ఈ రోజున తండ్రి అయిన దేవుడు చాలా స్పష్టంగా మనతో పలుకుతున్నటువంటి మాటలు, దుఃఖములు నిట్టూర్పులు తొలగిపోవును, నేనే మిమ్మును ఓదార్చువాడను. దేవుడు చాలా స్పష్టంగా ఈ రోజున మనతో మాట్లాడబోతా ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు చెప్పేటువంటి మాట, ఈ రోజున నీకు కుటుంబ కలహాలు ఉండొచ్చు, అప్పుల బాధలు ఉండొచ్చు, వ్యాధి బాధలు ఉండొచ్చు, అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉండొచ్చు. నువ్వు ఇలాంటి సమయంలో ఏం చేస్తావు? సాధారణంగా నీకు అప్పులు బాధలు కలిగినాయి అనుకో, ఎవరో ఒకరు సహాయం అడుగుతూ ఉంటావు. వ్యాధి బాధలు కలిగినాయి అనుకో, అనేక రకాలుగా డాక్టర్ల చుట్టూ అటు ఇటు తిరుగుతూ ఉంటావు. అనేక ఇబ్బందులు కలుగుతున్నప్పుడు తోటి వారి దగ్గర సలహా తీసుకుంటా వెళ్తూ ఉంటావు. ఇలాంటి సందర్భంలో నువ్వు చేయాల్సిన పని మనుషుల మీద ఆధారపడడం కాదు. దయచేసి చాలా శ్రద్ధగా వినండి. మనుషుల సహాయం పొందడం కాదు. ముందు నీకు ఏ కష్టం కలిగినా క్రైస్తవుడు చేయాల్సిన పని ఏంటంటే, క్రైస్తవులు దేవుని మీద ఆధారపడాలి. తండ్రి, నాకు ఈ సమస్య ఉంది ప్రభువా, ప్రభువా నేనంటే వ్యాధి బాధలతో కొట్టుమిట్టాడుతున్నా, ఇలా అప్పుల బాధలు ఉన్నాయని చెప్పి నీవు దేవుని యొక్క నామము దగ్గర ప్రార్థన చేసి నీ యొక్క మోకాలు వంచి ప్రార్థన చేయగలిగితే ఆ తండ్రి అనే దేవుడి నీ ప్రార్థన విని నీకు ఏ మనుషుల ద్వారా సహాయం కోరుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నావో ఆ మనుషుల ద్వారానే నీకు సహాయం దేవుడు చేస్తాడు. నువ్వు ముందు చేయాల్సిన పని వెనక, వెనక చేయాల్సిన పని ముందు చేస్తున్నావు. నువ్వు మనుషుల మీద ఆధారపడడం కాదు, నువ్వు ఆధారపడాల్సింది ముందు దేవుని మీద. నువ్వు దేవుని మీద ఆధారపడి జీవించగలిగితే ఆ దేవుడే నువ్వు ఏ మనిషి సహాయం కోరుకోవాలనుకుంటున్నావో ఆ మనిషితో దేవుని యొక్క మాట నీకు తెలియపరుస్తూ ఉంటారు. నువ్వు మనుషుల మీద ఆధారపడడం కన్నా ముందు దేవుని మీద ఆధారపడు. దేవుని యొక్క తోడు కనుక నీకుంటే, దేవుని యొక్క తోడు నీకు ఖచ్చితంగా ఉంటే అనునిత్యము దేవుడు నీకు కంటికి రెప్పలాగా నిన్ను కాపాడుతూ ఉంటారు. ఈ రోజున నీ దుఃఖము, నీ నిట్టూర్పులు దేవుడు విన్నాడు. నీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది పైకి నవ్వుతూనే కనబడతా ఉంటారు, కానీ వాళ్ళ హృదయంలో దుఃఖంతో నిండిపోతూ ఉంటుంది. సామెతల గ్రంథంలో ఉన్నటువంటి మాట, పైకి నవ్వుతూనే కనబడతా ఉంటారు, కానీ వాళ్ళ హృదయంతరంగము దుఃఖంతో నిండిపోతూ ఉంటుంది. ఇలాంటి వారు దేవుని యొక్క నామాన్ని వేడుకుంటారు. ప్రభువా, నా కష్టాన్ని తీర్చు, నన్ను కాపాడు, నన్ను రక్షించని చెప్పి ఎవరైతే దేవుని యొక్క నామం మీద ఆధారపడి జీవించగలుగుతారో దేవుడు ఖచ్చితంగా వారి యొక్క ప్రార్థన విని వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. నువ్వు ఎవ్వరు నీకు సహాయం చేయరు, నిన్ను ఓదార్చువాడును నేనే అని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా చెప్తుంటే నువ్వెందుకు మనుషుల మీద ఆధారపడతావు? నువ్వెందుకు వ్యర్థమైన వాటి కోసం ఆలోచిస్తావు? నువ్వెందుకు మనుషుల సహాయం ద్వారా లేనిపోయిన ఆపదలు కొని తెచ్చుకుంటావు? నీకు దేవుడు సహాయం చేస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారు కదా. ఆకాశం తట్టు కనులెత్తి చూడగా నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలన నాకు సహాయం కలిగినని చెప్పి చాలా స్పష్టమైన మన హృదయాన్ని మనల్ని దృఢపరిచే వాక్యాలు మనకు తెలిసినప్పుడు ఆ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని ఈ వాక్యమే నాకు బలాన్ని ఇవ్వగలదని చెప్పి ఒక నమ్మకంతో నువ్వు ముందుకు అడిగి నువ్వు మనుషుల మీద ఆధారపడ. దయచేసి నేను ఒకటికి పదిసార్లు చెప్పింది ఇదే, మనుషుల సహాయం వ్యర్థము. దేవుని సహాయం కోరుకుంటే ఆ దేవుడే మనుషుల ద్వారా నీకు సహాయం చేయగలుగుతారు. నువ్వు ఖచ్చితంగా దేవుని మీద ఆధారపడాలి. నీకు దుఃఖం కలిగిన, ఎటువంటి శ్రమలు కలిగిన మనుషుల మీద ఆధారపడద్దు. ప్రేమ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క తోడు కోరుకో. ఈ వాక్యం ఈరోజు నీ హృదయంలో ఖచ్చితంగా గుర్తుండిపోవాలి. నువ్వు అనేక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ దయచేసి ఒక్కసారి నీ సృష్టికర్త దేవుడిని ఒకసారి తలుచుకో. నీవు మోకరించి దేవుని నామానికి ప్రార్థన చేయి. నీవు అనేక శ్రమలు, అనేక నిందలు, అనేక ఇబ్బందులు ఉన్నా సరే ఒక్కసారి మోకరించి దేవుని యొక్క నామానికి మొరపెట్టు. ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుని చెంతకు చేరుతుంది. దేవుడిని సహాయం చేయగలరు. నువ్వు మనుషుల మీద దయచేసి ఆధారపడకు, దేవుని మీద ఆధారపడి ఉండు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాక్యం మనందరి జీవితంలో నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ కొద్ది మాటలు దేవుడు మన ఇంట్లో దీవించి ఆశీర్వదించడం కాక. అందరికీ ప్రభు పేరిట వందనములు.